బ్రెస్ట్ ఫీడింగ్ అనేది మదర్ యొక్క ప్రెగ్నెన్సీ పీరియడ్ తర్వాత మదర్కి అండ్ బేబీకి ఇద్దరికి చాలా ఇంపార్టెన్స్ ఉన్న స్టేజ్. బేబీకి మదర్ యొక్క స్పర్శ తెలిసేది ఇమీడియట్గా బ్రెస్ట్ ఫీడింగ్ అప్పుడే. బ్రెస్ట్ ఫీడింగ్ ఇంపార్టెన్స్ ఏంటి అంటే, ఒకటి బాండింగ్ అనేది ఇమీడియట్గా స్టార్ట్ అవుతుంది. అండ్ ఫస్ట్ 6 మంత్స్లో బ్రెస్ట్ మిల్క్ అంటే ఇంపార్టెంట్ అయిన ఫుడ్, అంటే దాన్ని ఆల్మోస్ట్ అమృతం అనే చెప్పాలి. ఇంకా బేబీకి దానికన్నా ఇంపార్టెంట్ అయిన ఫుడ్ ఏమి ఉండదు. అండ్ బ్రెస్ట్ ఫీడింగ్ చేసేటప్పుడు మదర్స్ మెయిన్గా కాన్సన్ట్రేట్ చేయాల్సింది ఏంటంటే, వాళ్ళు కరెక్ట్గా ఎంత హైడ్రేషన్ తీసుకుంటున్నారు, అంటే వాటర్ ఎక్కువ తీసుకుంటున్నారా లేదా, తర్వాత తీసుకునే దాంట్లో పౌష్టికాహారం అంటే ప్రోటీన్ డైట్ అనేది ఇంపార్టెంట్ అనమాట. అండ్ ఎప్పటి వరకు ఇట్లా తల్లిపాలు ఇవ్వచ్చు అంటే 6 నెలల వరకు పుట్టిన బిడ్డ ఓన్లీ తల్లిపాల మీదే ఉంటారనమాట. సో ఏవైతే తల్లి నుంచి వచ్చే పౌష్టికాహారం అంటే మిల్క్ ఉంటుందో అది సరిపోతుంది. ఎప్పుడైతే పిల్లలు 6 నెలలు పైబడి వెళ్తారో అప్పుడు ఏమవుతుందంటే మెల్లమెల్లగా మనం వాళ్ళకి సెమీ సాలిడ్ ఫుడ్ నుంచి సాలిడ్ ఫుడ్స్ వరకు స్టార్ట్ చేస్తూ ఉంటాం. ఇట్లా స్టార్ట్ చేసినప్పుడు ఏమవుతుందంటే ఆటోమేటిక్గా మదర్ యొక్క మిల్క్ ప్రొడక్షన్ ఏదైతే ఉంటుందో దానికంటే ఎక్కువ వాళ్ళ రిక్వైర్మెంట్ పెరుగుతుందన్నమాట. సప్లిమెంట్స్ అంటే సెమీ సాలిడ్ ఫుడ్, ఉగ్గు కానీ సెరిలాక్ కానీ ఇవన్నీ దాంతో సప్లిమెంట్ చేసుకుంటూ ఉండాలి. 1 ఇయర్ వరకు తల్లిపాలు అయితే ఇవ్వచ్చు, కాకపోతే 6 మంత్స్ నుంచి ట్రాన్సిషన్ అనేది ఉండాలి.